నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiriలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు లోతట్టు ప్రాంతాలను స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారులతో కలిసి స్వయంగా వెళ్లి కైవల్య నది తీర ప్రాంతాలను పరిశీలిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఆ రాళ్ళు కలుపుతుంది. ఆ చిన్న రాయి కాదు కూడా నిండల.
అవునా?
ఇటు కలవలపూడి ఏరియాలో మటుకు కొంచెం యాభై పర్సెంట్ వచ్చాయి. కొండ కిందవన్నీ పది పర్సెంట్.
ఆ.
మనకన్నా గొడ్డేరు వస్తేనే ఆ పక్క ఇవన్నీ నిండుతాయి. నా గొడ్డేరు ఇంకా సరిగా రాలా, ఇంకా స్టార్ట్ కాల.
గొడ్డేరు అసలు స్టార్ట్ కాల. పాలెంకొండ కనుక్కున్నాము, కోనమల్లేశ్వర కాలనీ
అది కానీ స్టార్ట్ అయిందంటే నువ్వు సగం చెరువులు నిండిపోతాయి మనకి.
సార్.
నూట రెండు నూట రెండు చెరువులు అది ఆడ అడ్డపడుతున్నా ఈ బ్యాక్ వెనక్కి.
మనకు వచ్చేది అటు వెలగనూరు ఎంపేడు ఏరియా నుంచి వచ్చి కాచిగుంట వాటరే. గుజ్జాగుంట సైడ్ నుంచి కూడా చెక్ డ్యాములు ఇప్పుడు నిండినాయంట. అవి వస్తున్నాయి. చెరువులు నిండాల. చెరువులు అయితే మన్యాగుంట చిలక మాడే సార్ ఇవి వచ్చేది. గొడ్డేరికి మనకి నలభై యాభై చెరువులు కలిసి వస్తాయి. అవి టెన్ పర్సెంట్లో
ఆ ఏరు కొట్టింది.
మన కండలేరు కూడా పైన చూసాయంటే ఇది విజయవాడ సోమశిల, సోమశిల నుంచి కండలేరు.
అవును,
సార్. ఇప్పుడు ఇవి ఒక త్రీ ఫీట్
మీ- మన మీరు మున్సిపాలిటీ టీవీఎస్ వాళ్ళు శుభ్రం చేశారు కాబట్టి ఇంత బాగుంది, అందంగా క్లీన్గా నీట్గా పోతున్నాయి వాటర్ కూడా.
సార్. మనకు ఆ బండలు వచ్చి చిన్న బండ కానీ మునిగితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సార్ కొంచెం జరుపు సార్.
వాటర్ ముందు శుభ్రం చేసి
ఆ చిన్న బండోళ్ళ సార్, చిన్నది ట్రయాంగిల్ షేపు, అది ఫిల్ అయిపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లో పోతున్నట్టు.
ఆ, ఆ బండ్లు బండ్లు
పెద్దది నిండిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్.
ఫిఫ్టీ పర్సెంట్
ఆ సానకట్లు స్లాబ్ పైన బారినప్పుడు ఫుల్ ఫుల్.
పైన
మనకు పదహైదులో వచ్చింది, పదహైదు తర్వాత నుంచి రాలా.
పదహైదులో
చాలా
ఫిఫ్టీ పర్సెంట్
మళ్ళీ క్లీన్ చేసాం, మళ్ళీ క్లీన్ చేసాం కాబట్టి మళ్ళీ లేదు. క్లీన్ చేయకుండా అంటే
క్లీన్ అని కాదు, అప్పుడు చెరువులు కల్తీలు బారాయి. ఒకే రోజు ముప్పై సెంటీమీటర్లు వాన పడింది ఆ రోజు.
ఆ రోజు సార్ ఆఫీస్లోనే కూర్చున్నారు, మున్సిపల్ ఆఫీస్లో.
మనం సార్తో కొంచెం చెప్పాను సార్, బంగారుపేట ఆనకట్ట కాడ మీరు మన సచివాలయంలో పోలీసు వాళ్ళు అరేంజ్ చేయాలి. ఆ ఆనకట్ట మీద పిల్లకాయలు తాడుతుంటారు.
తిరుగుతూ ఉంటారు.
అది ఇప్పుడు కూడా దానిపైన ఫ్లో అవుతున్నాయి ఒక అడుగు.
ఎవరు
కానీ
సార్ కమిషనర్ గారు
పోనీకుండా.
దీనికి ఇబ్బంది లేదు.
రండి.
మనం ఇంకొంచెం హైట్ అక్కడంటే ఎప్పుడు పోతా ఉంటాయి నీళ్ళు.
రెడీగా తెచ్చిపెడితే అవసరం.
మన కయ్యూరు పోయే నీళ్ళు సార్, ఏడు చెరువులు పోయే నీళ్ళు.
అవును.
ఆనకట్ట
బీసీ కాలనీలో కూడా నిలబడుతున్నాయి సార్ లోతట్టు జేసీబీతో మొత్తం.
ఆ ఎర్ర కాలువ వాళ్ళు మూడు లక్షలు ఆపారు కదా, కాలువ తీసేసినారు ఆపారు కదా, ఒక పని కౌన్సిల్ టీం అది ఆ రోజు తీసుంటే ఈ రోజు అన్ని రాదు.
ఆ, ఆ. ఇప్పుడు చేస్తారా?
మట్టి మట్టి పొలం.
తీశారు కాబట్టి ఫ్రీగా
ఆ, ఉన్నాడు సార్. నిన్న మధ్యాహ్నం నుంచి ఉన్నాడు.
చిన్న చెట్టు కాదు.
ఆ చెట్టు దాని అన్ని ఇటు వస్తాయి. ఆ చెట్లు తీసాం కాబట్టి తన్నకుండా నేరుగా వెళ్తాను, డౌన్ అయిపోతుంది. అన్ని ఇటు వచ్చేస్తాయి.
అన్ని వాటర్ పైకి వచ్చాయి సార్, ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఇస్తామని చెప్పి కానీ కదా?
మెయిన్ సెంటర్ కదా సార్ ఇది, సెంటర్ పిలిపించుకోవట్లేదు, మెయిన్ సెంటర్ కదా సార్ ఇది.
మరి గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి.
ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొద్ది ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నిన్న కండ నిన్న కండలేరుకి ఈరోజు
నిన్న కండలేరు కూడా వెళ్ళాం. కండలేరులో కూడా మనకి అరవై ఎనిమిది టీఎంసీ కెపాసిటీ అయితే ఎప్పుడు కూడా మనం అరవై పైన పెట్టలా. గతంలో ఇరవై ఇరవై ఒకటిలో మాత్రం అరవై టీఎంసీ పెట్టాం. ఈరోజు దానిలో అరవై ఒకటి టీఎంసీ వచ్చింది. అయితే నిన్నటి నుంచి కొంత నీటిని చెన్నైకి ఒక ఐదు వందల క్యూసెక్లు, ఇటు సర్వేపల్లి ప్రాంతానికి ఒక మూడు వందల యాభై క్యూసెక్లు కూడా వదలడం జరిగింది. ఎందుకంటే ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని నీళ్లు తగ్గించే దానికోసం ఈ ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
రెండు నెలలు అయిపోయింది, జాతరకు కూడా ఎత్తలేదు. పురుగులు ఇంతంత పురుగులు వచ్చేస్తున్నాయి సార్ ఇళ్ళకి ఇళ్ళకి.
మార్చేసాం. మళ్ళీ మొన్న కంప్లైంట్ పెట్టి మార్చేసాం సార్. మొన్న
కమిషనర్ గారు తర్వాత మీకు బయట ఇల్లు ఇస్తాం, అక్కడికి వెళ్ళిపోండి.
మొన్న మార్చేసాం.
ఎందుకు ఇక్కడ ఎందుకు ఎప్పుడైనా ప్రమాదం కదా ఇది.
వీళ్ళకి అందరికి వచ్చింది సార్ జగన్ కాలనీలో.
మాకు రాలేదు మేడం.
ఎందుకని మొన్న అందరూ
ఏమ్మా
మాకు అక్కడలే
లిస్టులో అందరికి వచ్చింది.
ఎవరికి రా చెప్పేసి నాన్న
మేము ఉండేది, ఏడ కాదు, మేము ఉండేది ఆ పక్క సమాధుల పక్క మేము ఉండేది.
ఎవరికి రాలేదు అప్లై చేసుకోండి.
మాకేమీ ప్రాబ్లం లేదు. కానీ ఆ చెత్త ఎత్తినారనుకో మళ్ళీ ఎత్తనే ఎత్తరు సార్. కుక్కలు
నాకు రాలేదు సార్.
చెత్త చెప్పాను.
చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు.
కుక్కలు ఎత్తరు.
పంపిస్తాం
ఏమ్మా చెప్పావు, కమిషనర్ విన్నాడు విన్నాడు
పంపిస్తాం.
సరే సరే.
చేస్తాడు, వదిలేయండి. మీరు వెళ్తారా?
నాకు రాలేదు సార్. నేను రాసి పెట్టున్నానే కానీ ఒకసారి కూడా రాలేదు.
యాభై మున్సిపాలిటీ వస్తాయి కదా.
కాదమ్మా, మీ లిస్టు రా ఉండు, మీ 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 లిస్ట్ తయారు చేయమని చెప్తా.
వచ్చిన సమస్య లేదే. రాని వాళ్ళకి
ఇంపార్టెంట్గా నేను పెడతా. ఇక్కడ ఉండే ఇక్కడి నుంచి అక్కడ దాకా ఎవరెవరు ఉన్నారు లోతట్టు ప్రాంతాల్లో అవి
లోతట్టు ప్రాంతం వాళ్ళు, లోతట్టు ప్రాంతం వాళ్ళు
చూసాను మొత్తం.
పెట్టండి, అవి పెడదాం. ఇంకో రౌండ్ తగ్గించి కూడా ఇచ్చి మళ్ళీ గంట మీరు మీరు డిసైడ్ అవ్వండి. మేము వెళ్తాము, అవకాశం సింగిల్ బెడ్రూమ్లు అవి ఉన్నాయి, మంచి బాగా కట్టినీళ్ళు ఇస్తాం.
అవకాశాలు
అర్థమైందా? మీరు అటు తీసుకుని వెళ్ళిపోతానంటే ఇవన్నీ చదవ చేస్తాం.
ఉండేవాళ్ళు మొత్తం ఆరు మంది అంట
ఆరు మంది ఉన్నారు సార్ మున్సిపాలిటీ. మిగతా అందరికీ చెక్
ఇక్కడ ఆరు మంది ఉన్నారా?
ఆరు మంది ఉన్నారు.
మున్సిపాలిటీ సంబంధించి
మా వాళ్ళకి పెట్టాను సార్, ఇవ్వలేదు సార్. ఫ్లాట్ వచ్చింది, ఇరవై ఎనిమిది ఫ్లాట్ వచ్చింది సార్ నాకు, ఇవ్వలేదు సార్.
ఆనందం ఒకసారి వెనక్కి.
దాని స్పెషల్ కేటగిరీ లెక్కన పెట్టిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఇస్తాం. మరి ఇక్కడ నుంచి ఎప్పుడైనా ప్రమాదం ఇది, ఆలోచించుకోండి.
ఈ పక్క ఈ పక్క కానీ ఆ పక్క కానీ ఉన్నారు మున్సిపాలిటీ వాళ్ళు. అదే రెండు లోతట్టు ప్రాంతాలు ఉన్నారు కాబట్టి బాగా కూడా
ఆ పక్క కూడా చూడండి.
మొత్తం సర్వే చేసి సార్, ఎవరెవరు ఉన్నారు.
వర్క్ రెడీగా ఉందంటావా?
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.